రాజు వాళ్ళ బా- మాజీ భార్య ఎవరైతే ఉన్నదో శ్యామల శ్యామలి అనేట ఆమె ఒక పోస్ట్ చేసింది అనమాట. వాళ్ళ హేట్ రేట్ అయితే కొన్ని రోజుల నుంచి నడుస్తూ ఉంది. వాళ్ళిద్దరి మధ్య విడాకుల తర్వాత కూడా ఆ కూతురుకు సంబంధించిన దాని మీద కూడా వాళ్ళిద్దరి మధ్యలో ఆ వా- ఆ వివాదం అయితే కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా సపరేట్గా ఉంటున్నారు. సపరేట్గా ఉన్న తర్వాత ఆమె ఒక ట్వీట్ వేసింది. ఆమె ఒక పోస్ట్ పెట్టడం ఎట్లా అంటే, ఆ, బరి తెగించిన వ్యక్తులు బరి తెగించిన పనులు అని చెప్పేసి కూడా ఆమె వేసినటువంటి ఏదైతే సోషల్ మీడియా పోస్టు ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఆ వైరల్ అయిన నేపథ్యంలోనే సమంత పెళ్లి కూడా దాదాపు జరిగిపోయిందని చెప్పేసి సినీ వర్గాలు అంటున్నాయి. లేదు ఇలా సాయంత్రం జరుగుతుందని చెప్పేసి ఆమె కొంతమంది ఆ, దగ్గర వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మొత్తానికైతే రాజు నిడమూరు అనేట ఆయన రెండు వేల పదిహేనులో కూడా ఆమె పెళ్లి చేసుకోవడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై రెండులో విడాకులు తీసుకోవడం జరిగింది. ఇక నాగ చైతన్యకు సంబంధించిన పెళ్లి రెండు వేల ప- పదిహేనులో అయింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో వీళ్ళు కూడా సపరేట్ అయిపోయారు. ఎవరి జీవితం వాళ్ళు గడుపుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలోనే ఫ్యామిలీ మెన్ సినిమా అప్పుడు వీళ్ళిద్దరికి మంచి పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత వీళ్ళు కొన్ని దగ్గరలో చాలా చోట్లలో కూడా కనిపిస్తున్నటువంటి విధానం చూస్తుంటే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పేసి కూడా చాలా వార్తలు కూడా వచ్చినాయి. ఇప్పటివరకు అయితే వాళ్ళు ఏం ఖండించలేదు. దాదాపుగా వీళ్ళిద్దరికి మూడేళ్ల పరిచయం, మూడే రెండు వేల ఇరవై ఒకటి తర్వాత అంతకంటే ముందే ఫ్యామిలీ మెన్ తర్వాత కంటే ముందు కూడా కొంచెం పరిచయం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన తిరుపతి అందులో బాలీవుడ్లో మంచి మంచి సినిమాలు తీస్తూ ఉంటాడు. తర్వాత ఫ్యామిలీ మెన్లో కూడా ఈమె యాక్ట్ చేయడం, ఆ తర్వాత వాళ్ళ మధ్య ఆ, బంధం బాగా ఆ, గట్టిగా అయిందన్నట్టు తెలుస్తూ ఉంది. ఆ తర్వాత జరిగిన క్రమంలోనే ఈరోజు వాళ్ళు పెళ్లి పీట లెక్కబోతున్నారు, లేకపోతే పెళ్లి చేసుకున్నారు అని చెప్పేసి సినీ వర్గాల్లో అయితే జోరుగా చర్చ అయితే నడుస్తుంది.